మేడారం పరిసర ప్రాంతాల రైతులు విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. జాతర సమయంలో రైతులకు జరుగుతున్న పంట నష్టం తీవ్రతపై చర్చించారు. ఈసారి జరిగే మేడారం మహాజాతరకు రైతులకు ఒక్క ఎకరానికి 50,000 చొప్పున నష్టపరిహారం చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మేడారం జాతర పంట నష్టపరిహార రైతుల సాధన సమితి ఆధ్వర్యంలో కొన్ని డిమాండ్లతో కూడిన నివేదికను ప్రభుత్వానికి అందజేస్తామని అన్నారు. ఇక మేడారంలో రైతుల సమావేశానికి సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
మేడారం మహాజాతర సమయంలో జరుగుతున్న పంట నష్టాల తీవ్రత పైన ఇప్పటికే ఇటు మేడారం ప్రాంతాల్లో ఉన్నటువంటి 4 గ్రామాల రైతులు కూడా ఇక్కడ విస్తృత స్థాయి సమావేశం అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఇటు మేడారం జాతరలో జరుగుతున్నటువంటి ఆ నష్టాలపైన కూడా వీరంతా కూడా రైతులతో మాట్లాడుకున్నారు. రైతులతో మాట్లాడుకోవడమే కాకుండా వీరు ఒక ప్రతిపాదనలు కూడా పెట్టారు.
రైతన్నలు, రైతు మహిళలు కండవాలన్నీ ఇక్కడ వేసుకోగలరు.
ప్రస్తుతం మాతో పాటు మాట్లాడేందుకు ఏదైతే మేడారం రైతుల పంటల నష్టపరిహారం సాధన సమితి గౌరవ అధ్యక్షులు మాతో ఉన్నారు, వారితో మాట్లాడదాం.
మళ్ళీ మళ్ళీ మీటింగ్ చేయాలంటే మనకి కండవాలతో అవసరం.
చెప్పండి, ముఖ్యంగా మేడారం జాతర సమయంలో రైతులకు జరుగుతున్నటువంటి ఇబ్బందులు ఏంటి? మీరు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు?
మిత్రులకు నమస్కారం. మేడారం జాతర సందర్భంగా ఇక్కడ విచ్చేస్తున్నటువంటి భక్తులు విసిరేసినటువంటి సీసాలు ఏదైతే మందు తాగుతారు, ఎందుకంటే జాతర మందు మాంసం జాతర కాబట్టి సమ్మక్క తల్లికి మందు మాంసం అంటే ప్రీతి కాబట్టి, అట్నే బెల్లం బంగారంగా భావిస్తారు కాబట్టి ఆ పూజలు అక్కడ బంగారం సమర్పించి వచ్చిన తర్వాత భక్తులందరూ కూడా విందు వినోదాలు చేసుకునే ఆచారం మేడారం జాతరలో ఉన్నది కాబట్టి వాళ్ళందరూ ఈడ తాగడం, ఆ సీసాలు పడేయడం, ఆ తర్వాత తినడం, ఆ బొక్కలు పడేయడం, అవన్నీ పొలాల విస్తారంగా జరుగుతుంది. ఇదంతా ఈ ప్రాంతం మొత్తం మీద జరిగే క్రమంలో అది దున్నినప్పుడు కాళ్ళకు గుచ్చుకొని దెబ్బలు తాకడం, అట్నే మహిళా సోదరిమణులకు నాట్లేసినప్పుడు కానీ పత్తి గింజలు వేసినప్పుడు కానీ విపరీతంగా గాయాలు కావడం. ఈ రీసెంట్గా ఈ మధ్యలో ఒక ఆమెకు 12 కుట్లు పడ్డాయండి. గాజు సీసా చీరకపోయి నాటు పెడుతున్న సందర్భంలో 12 కుట్లు పడ్డాయి. అంత నష్టం జరుగుతూ ఉంటుంది ఇక్కడ. కాబట్టి అట్నే పంట కోల్పోతూ ఉన్నాం. జాతరకు ముందు నుంచి కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఇక రైతుల్ని బెదిరిస్తూ ఉంటారు, అదిరిస్తూ ఉంటారు. ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ అదిరించి వాళ్ళ భూములు బలవంతంగా గుంజుకొని వాటి వరాలన్నీ చెడిపేస్తూ ఉంటారు. బ్లేడ్ ట్రాక్టర్లు పెడతారు, డోజర్లు పెట్టేసి నెట్టేస్తూ ఉంటారు. నెట్టేసిన తర్వాత ఆ వరం వేసుకోవాలి. ఆ వరం గట్టిగా కావాలంటే కనీసం 2 సంవత్సరాలు పడుతుంది. అది గట్టిగా అయ్యేసరికి మళ్ళీ నెట్టేస్తూ ఉంటారు. ఇట్లా రైతుల పంటలకు తీవ్రమైన నష్టం జరుగుతూ ఉంది దీర్ఘకాలికంగా కూడా. అలాగే ఇప్పుడు ఈ పరిస్థితి కొనసాగినట్టయితే ఇంకొక 4 జాతరల తర్వాత మేడారం, ఊరట్టం గ్రామ పంచాయతీల పొలాలు వ్యవసాయానికి పనికి రాకుండా పోయే ప్రమాదం ఉన్నది. ఎందుకంటే విపరీతమైన గాజు సీసాలు చిన్న చిన్న ముక్కలు అయిపోతూ ఉంటాయి. వాటిని ఇక వ్యవసాయం చేసే పరిస్థితి లేదు. కాబట్టి దాన్ని ఏరించుకోవాలన్నా వాటిని తీసుకోవాలన్నా దానికి ఖర్చు అవుతుంది. కాబట్టి ఇప్పటికే దాదాపు రైతులు ఓ 10,000 15,000 ఖర్చు పెట్టుకొని వాటన్నింటి సాఫ్ చేసుకుంటా ఉన్నారు. ఏదో వీళ్ళు మొత్తం మేము క్లీన్ చేస్తామని చెప్తారు, ఆ పై పైన చేస్తారు, వెళ్ళిపోతారు. మిగతా అన్ని కూడా రైతులే సొంతగా చేసుకుంటా ఉన్నారు. ఇవన్నీ ఒడ్లు వరాలన్నీ వేసుకొని
ముఖ్యంగా ప్రభుత్వం పరిహారం కట్టిస్తా ఉన్నాం, రైతులకు ఆ పంట నష్టం సంబంధించి కూడా పరిహారం కట్టిస్తామని చెప్తున్నారు. ఎకరానికి ఎంత నష్టపరిహారం మీకు కట్టిస్తుంది?
ఇదే మోసం. ఇంతవరకు రైతులకు నష్టపరిహారం కట్టిస్తామని ప్రభుత్వం చెప్పలేదు. ఇది నిజం. చెప్పినట్లయితే డైరెక్ట్గా మంత్రి గారే ప్రకటించవచ్చు, మేము రైతుల పక్షాన ఎకరానికి 50,000 రూపాయలు రైతులకు ఇస్తే సముచితం అని భావిస్తున్నాం, న్యాయం జరిగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మేడారం జాతర పంట నష్టపరిహార సాధన సమితి తరపున మేము ఎకరానికి 50,000 రూపాయలు పంట నష్టపోయే రైతులందరికీ మేడారం, ఊరట్టం, నార్లాపూర్, వెంగళాపూర్ రైతులందరికీ చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని.
ముఖ్యంగా మీరు రైతులు జరుగుతున్నటువంటి పంట నష్టాలకు సంబంధించి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వం మీ తరపున ఎలాంటి సానుకూలంగా ఉంటుంది?
విచిత్రం ఏంటంటే ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినరా లేదా అనే ఒక ప్రశ్న. ఇది ప్రభుత్వం దృష్టిలో ఎప్పటి నుంచో ఉన్నది, గత ప్రభుత్వాల దృష్టిలో కూడా ఉన్నది. ఇదే మంత్రి సీతక్క గారు, ఇప్పుడు మంత్రి సీతక్క గారు ఎన్నికల ముందు ఈ ప్రాంతంలో పంట నష్టానికి నేను పరిహారం ఇప్పిస్తా, గెలిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే నేను పంట నష్ట పరిహారం ఇప్పిస్తా అని చెప్పి ఎన్నికల సభలో హామీలు ఇవ్వడం జరిగింది. ఆమె గత 10-15 సంవత్సరాల నుంచి కూడా అప్పుడప్పుడు విజిట్కి వచ్చినప్పుడు కూడా పంట నష్ట పరిహారాన్ని ఆమె కూడా ఇయ్యని డిమాండ్ చేయడం కూడా జరిగింది. ఆమె కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి పత్రికా ప్రకటనలు ఆమె కూడా ఇవ్వడం జరిగింది. అది అందరి నోటీసులో ఉన్నదే, ప్రభుత్వ నోటీసులో ఉన్నదే. ఇది కావాలంటే మళ్ళీ ఇవ్వాలంటే మళ్ళీ ఇవ్వమంటే ఇస్తాం, మళ్ళా చేయమంటే చేస్తాం. ఎందుకంటే మేము ఉద్యమ కార్యాచరణ ముందున్నది కాబట్టి కలెక్టర్ని కలుస్తాం, ఎస్పీ గారిని కలుస్తాం, మంత్రి గారిని కలుస్తాం, అవసరం ఉంటే ముఖ్యమంత్రి గారిని కూడా కలుస్తాం. ఈ రైతుల పక్షాన వాళ్ళు స్పందించకుంటే ఖచ్చితంగా స్పష్టమైనటువంటి కార్యాచరణ ప్రకటిస్తాం. స్పష్టంగా రైతుల కోసం రైతుల పంట నష్ట పరిహార సాధన కోసం 50,000 రూపాయల పంట నష్ట పరిహారం సాధించే వరకు మేడారం జాతర పంట నష్ట పరిహార సాధన సమితి రైతుల పక్షాన పోరాడుతుందని తెలియజేస్తాను.
ములుగు బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి బడి నాగజ్యోతి గారు ఉన్నారు. వారితో కూడా మాట్లాడిద్దాం. చెప్పండి అక్క, అసలు మీ ప్రాంత వాసి మంత్రిగా కొనసాగుతుంది, 150 కోట్లు మేడారం జాతరకు అభివృద్ధికి కేటాయించమంటూ కూడా చెప్తా ఉంది. కానీ రైతులు ఇస్తేనే జాతర సక్సెస్ అవుతుంది. అలాంటి రైతులు నష్టపోతున్నారన్నా కూడా రైతులకు ఎందుకు నష్టపరిహారం కట్టేయట్లేదు, ఎందుకు నిధులు రైతుల కోసం ఎందుకు నిధులు ప్రత్యేకంగా కేటాయించడం అంటే మీరు ఏం మాట్లాడతారు?
ఓడెక్కేదాకా ఓడమల్లన్న, ఓడెక్కినాక బోడమల్లన్న అన్న రీతిలో ఇప్పుడున్న మంత్రి మాటలు ఉంటాయి. ఎన్నికలకు ముందుకు ఒకలాగా మాట్లాడడం, ఎన్నికల తర్వాత ఒకలాగా మాట్లాడడం అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇదే ప్రాంతంలో మీకందరికీ తెలుసు, గత 3-4 సంవత్సరాలుగా వర్షాలు అధికంగా పడడం, అయితే అతివృష్టిలే ఎక్కువ మనకు సంభవించడం, మళ్ళీ గాలితో కూడా మీరు కూడా చూసినారు గాలి బీభత్సం ఎట్లా చేసిందని అన్నది. ఈ ప్రాంతం అంతా కూడా ఏదో రకంగా అటు రెండో పంట నష్టపోవడం, ఇటు రైతులు ఒడ్లు పెట్టుకోవడానికి ఆ విధంగా నష్టపోవడం, జాతర తర్వాత వచ్చేటువంటి విషజ్వరాలకు బలవ్వటం, మూడోది ఏదైతే వరదలకు వర్షాకాలం పూర్తిగా వరదలకు ఇబ్బంది పడటం, ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో నివసించేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడుతున్నటువంటి విషయం. మరి 150 కోట్లు 250 కోట్లు అని చెప్పేసి మాటలకు చెప్తా ఉన్నారు. నిజంగా ఈ ప్రాంతంలో నేను కూడా కనుక్కున్నాను, నిన్న మొన్న కనుక్కున్నాను, ఆ 150 కోట్లు 250 కోట్లు అన్నీ కూడా దోపిడీ చేసి ఆంధ్ర కాంట్రాక్టర్లకు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మరి ఇక్కడున్న తెలంగాణ కాంట్రాక్టర్లు కాంట్రాక్టర్లు కాదా? మరి ఆంధ్ర వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి? ఇవన్నీ కూడా ఏందనంటే ఇక్కడ ఉన్నటువంటి రైతులను ఇబ్బంది పెట్టడమే తప్పితే నిజంగా రైతుకు రూపాయి కేటాయించి చేద్దాము అని అనేది అయితే ఆమె లేదు. ఆమె మినిస్టర్ అయ్యి మొదటి జాతర అయిపోయింది, ఎన్నికలలో ఇదే హామీ ఇచ్చింది నష్టపరిహారం ఇస్తా అని చెప్పేసి. ఇప్పుడు రెండో జాతర వస్తుంది, ఇప్పటివరకు నష్టపరిహారం మాట నోట ఎత్తితే ఆమె నోట ఈ మాట కూడా అనటం లేదు. అంటే ఈ ప్రాంత ప్రజల ఓట్లు మాత్రమే అవసరం కానీ వాళ్ళ అభివృద్ధి మాత్రం, వాళ్ళు సుఖంగా ఉండడం మాత్రం ఆమెకి ఇష్టం లేదు అని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ముఖ్యంగా జంపన్న వాగు ద్వారా కూడా రైతులు కూడా తీవ్రంగా నష్టపోతున్నారు. వర్షాకాలం వచ్చిందంటే చాలు జంపన్న వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇసుక మీటలు రైతుల పొలాలలో కూడా ఇసుక మీటలు పెడుతున్న పరిస్థితి ఉంది. కనీసం వారికి నష్టపరిహారం కూడా కట్టడం లేదు ప్రభుత్వం. ఇటు ప్లాస్టిక్ వ్యర్థాల వల్ల కూడా పశు సంపద కూడా నష్టపోతుంది, చాలా పశువులు కూడా చనిపోతున్న పరిస్థితి. వీటన్నిటిపైన మీరు ప్రభుత్వాన్ని, ప్రతిపక్ష నేతగా మీరు ప్రభుత్వాన్ని ఏ డిమాండ్ చేస్తారు?
ముఖ్యంగా జంపన్న వాగు కానీ, మేడారంలో ఉన్నటువంటి జంపన్న వాగు కానీ, తుమ్మల వాగు కానీ రెండింటికి కూడా కరకట్టలు హైట్ పెంచాలి, కరకట్ట నిర్మించాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి సారవంతమైన నేల ఇసుక తీయడం వల్ల అది పూర్తిగా వాగుగా మారిపోతూ ఉన్నది. ఆ పక్కకు ఉండేటువంటి చెట్లను తొలగించడం, వాగు ఒడ్డెంబట ఏదైతే ఉంటుందో ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఇసుక ఇప్పుడు కాంట్రాక్టర్లు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాటన్ని తొలగించి ఇసుక తీయడం వలన ఆ వాగన అనేది ఎక్కువ పొంగి పంట పొలాలలోకి వస్తుంది. దీనికి క్లియర్గా ఒకటే చెప్పదలుచుకున్నాం, కరకట్ట నిర్మాణం అని హైట్ చేపట్టాలి. ఇసుక మేటలు ఇప్పటి వరకైతే ఏవైతే పెట్టినాయో వాటిని ప్రభుత్వమే స్వయంగా వాటిని తీయడానికి రైతులకు పరిహారం కేటాయించాలి. అలాగే వరదకి నష్టపోయినటువంటి పరిహారం కేటాయించాలి, వాళ్ళ భూములకు ఇన్సూరెన్స్ చేయించాలి, వాళ్ళ పంటకు ఇన్సూరెన్స్ చేయించాలి. అలాగే ఇప్పుడే రెండో పంట ఏదైతే నష్టపోతున్నారో వాళ్ళందరికీ కూడా రైతులకు ఖచ్చితంగా నష్టపరిహారం ఇవ్వాలి అనేది మా డిమాండ్.
మొత్తంగా కూడా మేడారం మహాజాతరకు సంబంధించి కూడా రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. రైతులకు ఎటు చూసినా కూడా అన్యాయం జరుగుతుంది తప్ప ఇటు ప్రభుత్వం నుండి నష్టపరిహారం అందడం లేదంటూ కూడా ఇప్పటికే ఇటు మేడారం రైతుల పంట నష్ట పరిహార సమితి ఆధ్వర్యంలో అయితే విస్తృత స్థాయి సమావేశం అయితే ఏర్పాటు చేసుకున్నారు. మొత్తంగా కూడా ఇటు ఇప్పుడు జరగబోయే మహాజాతరకు సంబంధించి కూడా రైతులము మేము భూములు ఇవ్వము, భూములకు ఎకరానికి 50,000 నుంచి 1,00,000 రూపాయల నష్టపరిహారం కట్టిస్తేనే జాతరకు సంబంధించి కూడా భూములు ఇస్తామంటూ కూడా రైతులైతే ముక్తాకంఠంతో చెప్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే ఇటు సాధన సమితి ఆధ్వర్యంలో కూడా ఒక నివేదికను ప్రభుత్వానికి సమర్పించేందుకు కూడా ఇటు నివేదికను అయితే తయారు చేశారు. ఇప్పటికైనా నష్టపోతున్నటువంటి రైతులకు ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించిన తర్వాత మహాజాతర నిర్వహించాలంటూ కూడా ఇటు రైతుల సాధన సమితి రైతులైతే చెప్తున్న పరిస్థితి అయితే ఇక్కడ ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Krishna, S6 news, Medaram నుండి.